హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
కరవీరుడిచ్చిన సలహా నాగవర్మకు చాలా బావుందనిపించింది. అందుకు కారణం అతడికి కూడా కోటలో ముందుగా ప్రవేశించటానికి భయంగా ఉండటమే. నాగవర్మ కూలిపోయిన కోటద్వారం కేసి ఓమారు పరీక్షగా చూసి తరువాత కరవీరుడికేసి తల తిప్పి, భలే ఆలోచన, అలాగే చేద్దాం అంటూ తన గుర్రాన్ని గిరుక్కున వెనక్కి మళ్ళించి సైనికులతో, హోయ్, మీరంతా నిర్భయంగా కోటలో ప్రవేశించవచ్చు. యుద్ధం లేకుండానే మనం కోటను ఆక్రమించుకోగలగటం గొప్ప శుభసూచన. న్యాయం ధర్మం మన పక్షాన ఉన్నది గనుకనే దేవుడు మనకిలాంటి అవకాశం కల్పించాడు అని గొంతెత్తి అరిచాడు. ఆ వెంటనే సైనికులు గుంపులు గుంపులుగా పడిపోయిన కోట ద్వారాల గుండా లోపల ప్రవేశించసాగారు. నాగవర్మ, కరవీరుడు గుర్రాల మీద ఉండి కత్తి జళిపిస్తూ, త్వరగా పదండి, కోటగోడలో పడిన కన్నాలను బురుజుల్ని బావుచేసి మనం యుద్ధ సన్నద్ధులం కావాలి. త్వరలోనే తారకేశ్వరుడి సైన్యం మనను ముట్టడించవచ్చు అంటూ హెచ్చరికలు జారీ చేశారు. సైన్యమంతా కోటలో ప్రవేశించింది. నాగవర్మ, కరవీరుడు ఒక క్షణకాలం లోపల నుంచి ఏదైనా రణగుణధ్వని వినబడుతుందేమో అని చూసి అలాంటిదేమీ లేకపోవటంతో ధైర్యం తెచ్చుకున్నారు. మనం అనవసరంగా భయపడ్డాం, కోటలో శత్రువులెవ్వరూ లేరు. ఇక మనం కోట రక్షణ బలపరుచుకునే ప్రయత్నాలు చేద్దాం అన్నాడు నాగవర్మ. కరవీరుడు అవునన్నట్టు తల ఊపాడు. ఆ వెంటనే ఇద్దరూ కూలిపోయిన కోట ద్వారాల నుంచి గుర్రాలను నడిపించారు. వాళ్ళ విధంగా ద్వారాలు దాటి రెండు మూడు గజాలు లోపలికి వెళ్ళారో లేదో హఠాత్తుగా సైన్యంలో సంక్షోభం పుట్టింది. రాక్షసులు, రాక్షసులు అని గుండెలవిసేలా కేకలు పెడుతూ కొందరు సైనికులు బయటకు పారిపోయేందుకు పరిగెత్తి వస్తున్నారు. మోసం మహారాజా, మోసం! మనం నిలబడి వాళ్లతో యుద్ధం చేయలేం. ప్రాణాలుంటే మరోసారి వాళ్ళని తర్వాత మట్టు పెట్టవచ్చు. గుర్రాన్ని వెనక్కి తిప్పండి అంటూ కరవీరుడు తన గుర్రాన్ని గిరుక్కున వెనుదిప్పాడు. ద్రోహం, పిరికిపందలు అంటూ నాగవర్మ కూడా గుర్రాన్ని వెనక్కి తిప్పి కోట ముందున్న మైదానం కేసి పరిగెత్తించాడు. ద్రోహి నాగవర్మ పారిపోతున్నాడు, వాడు అడవిని చేరే లోపలే పట్టుకోండి అన్న చిత్రసేనుడి కేకలు నాగవర్మకు వినిపించినాయి.
ఆ వెంటనే రాక్షసుల అట్టహాసాలతో పాటు కొన్ని రాతిగదలు రివ్వు రివ్వుమంటూ నాగవర్మ కరవీరులు ఎక్కిన గుర్రాల పక్కగా దూసుకుపోసాగినాయి. రాక్షసులు మనను ఎలాగూ ప్రాణాలతో పట్టుకోలేమని తెలుసుకుని చంపేందుకు మనమీదికి రాతిగదలు విసురుతున్నారు. మహారాజా, మనం తొందరగా అడవిని చేరడం మంచిది అంటూ కరవీరుడు ముందుకు సాగాడు. ఎంత ద్రోహం, ఎంత ద్రోహం అంటూ నాగవర్మ పిచ్చివాడిలాగా కేకలు పెడుతూ గుర్రాన్ని మరింత వేగంగా అడవికేసి పరిగెత్తించాడు. అంతలో ఉగ్రాక్షుడు విసిరిన రాతిగద ఒకటి పక్కనే పరిగెత్తి వస్తున్న కరవీరుడి గుర్రాన్ని బలంగా తాకింది. గుర్రం పెద్దగా సకిలించి దభీమంటూ ముందుకు పడింది. పైనున్న కరవీరుడు కళ్ళెం పట్టు తప్పి కీచుమని అరిచి చేతులు అల్లల్లాడిస్తూ బంతిలాగా గాల్లోకి ఎగిరాడు. కరవీరుడు పెట్టిన కేక వింటూనే నాగవర్మ గుర్రాన్నాపి వెనక్కు తిరిగి చూశాడు. ఉగ్రాక్షుడి రాతిగద దెబ్బకు వెనక కాళ్ళు రెండు విరగడంతో లేవలేక కరవీరుడెక్కిన గుర్రం విలవిలా తన్నుకుంటూ నేల మీద అటూ ఇటూ దొర్లుతున్నది. అల్లంత దూరంలో చెట్ల పొదలలో పడిన కరవీరుడు అంతలోనే విల్లంబులాగా లేచి నిలబడి మహారాజా, మహారాజా అని అరుస్తూ నాగవర్మకేసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మనం ఇక్కడ ఏమాత్రం జాగు చేసినా అది ప్రమాదకరం. మన సైన్యమంతా కోటలోనే నాశనమైనట్టుంది. చావగా మిగిలిన కొద్దిమంది మాత్రం మనకేసి పరిగెత్తి వస్తున్నారు అన్నాడు నాగవర్మ కోటకేసి చూస్తూ. కరవీరుడు కూడా తల తిప్పి అటుకేసి చూశాడు. కొందరు సైనికులు గగ్గోలుగా అరుస్తూ అడవికేసి పరిగెత్తుకు వస్తున్నారు. వాళ్లను వెన్నంటి కొందరు రాక్షసులు, చిత్రసేనుడి సైనికులు రావడం కూడా అతనికి కనిపించింది. కరవీరా, మనం శత్రువుల నుంచి తప్పించుకుపోగలమా? నువ్వు గుర్రాన్ని కూడా పోగొట్టుకున్నావు అన్నాడు నాగవర్మ. మనం గుర్రాల మీద ఎక్కి పారిపోలేం మహారాజా. శత్రువులు ముఖ్యంగా మనను పట్టుకునేందుకే ఇంత ఎత్తుగడ వేశారు కనుక మనం వాళ్ళ దృష్టిని మరొక వైపుకు మరల్చాలి. ఇదిగో ఈ వస్తున్న మన భటులిద్దరినీ గుర్రం మీద ఎక్కించి అడవిలో వాళ్ళిష్టం వచ్చిన వైపుకు పారిపొమ్మనమనండి. శత్రువులు వాళ్ళని చూసి తప్పకుండా మనమే అని పొరబడి వెంటబడతారు. ఆ సందులో మనం మరోవైపుగా పారిపోవచ్చు అన్నాడు కరవీరుడు. కరవీరుడు చెప్పిన ఉపాయం నాగవర్మకు దివ్యంగా కనపడింది. అతడు వెంటనే గుర్రం దిగి సమీపానికొచ్చిన తన భటులిద్దరినీ గుర్రం మీద ఎక్కమని ఆజ్ఞాపించి వాళ్ల తలల మీద కరవీరుడి శిరస్త్రాణం తన శిరస్త్రాణం పెట్టి, ఒరేయ్, మీరు వెనక్కి తిరిగి చూడకుండా పారిపోండి, అరుగో రాక్షసులు సైనికులు ఇటే వస్తున్నారు అంటూ గుర్రాన్ని కత్తి వరతో గట్టిగా మోదాడు.
గుర్రం ఆ దెబ్బ తింటూనే పెద్దగా సకిలించి అడవి చెట్ల కిందగా పారిపోసాగింది. నాగవర్మ పెద్దగా నవ్వి కరవీరుడితో, కరవీరా, ఇక మనం పారిపోవలసిన దిక్కు ఏది అని అడిగాడు. కరవీరుడు గుంపులు గుంపులుగా అడవికేసి వస్తున్న చిత్రసేనుడి సైనికులకేసి చూశాడు. సైనికుల్లో కొందరు నాగవర్మ భటులు ఎక్కి పారిపోతున్న గుర్రాన్ని చూసి, అరిగో నాగవర్మ వాడి మిత్రుడు కరవీరుడు ఆ గుర్రం మీద పారిపోతున్నారు, పట్టుకోండి అంటూ గట్టిగా కేకలు పెట్టారు. ఆ కేకలు వింటూనే కరవీరుడు చిరునవ్వు నవ్వి, మన ఎత్తు పారింది మహారాజా, మనం ఇక పడమటి దిక్కుగా పారిపోవచ్చు అన్నాడు. ఆ వెంటనే నాగవర్మ కరవీరుడు పొదల చాటున నక్కుతూ చిత్రసేనుడి సైనికుల కంట పడకుండా క్రమక్రమంగా కీకారణ్యంలోకి పారిపోయారు. చిత్రసేనుడు ఉగ్రాక్షుడు కోటద్వారం దగ్గర నిలబడి తమ సైనికులు పట్టి తెచ్చిన శత్రుభటులను వాళ్ళ నాయకుడెక్కడా అని ప్రశ్నించసాగారు. శత్రు సైనికులెవరికీ నాగవర్మ కరవీరులు వేసిన ఎత్తుగడ సంగతి గాని, క్షేమంగా వాళ్ళు అడవిలోకి పారిపోయిన విషయం గాని తెలియదు. గుర్రాన్నెక్కి పారిపోయే శత్రుభటులను చూసి నాగవర్మ కరవీరుడు అని భ్రమపడి వెంటబడిన సైనికులు కొంతసేపటికి తిరిగి వచ్చి అడవిలో వాళ్ళెక్కడో మాయమయ్యారని చిత్రసేనుడితో చెప్పాడు. ఇంతకీ ఆ ద్రోహి నాగవర్మ మన చేతిలో పడకుండా పారిపోగలిగాడు అన్నాడు చిత్రసేనుడు ఎంతో నిస్పృహగా. మహారాజా, ఆ నాగవర్మను వాడి వెంట ఉన్న పులిరాయుడు కరవీరుణ్ణి పట్టుకునే పని నాకు వదలండి. ఇప్పుడే నా బంట్లను అడవంతా గాలించేందుకు పంపుతాను అన్నాడు ఉగ్రాక్షుడు. అతడు ఆజ్ఞాపించగానే కొందరు రాక్షసులు చేతికి దొరికిన ఆయుధమల్లా పట్టుకుని అడవిలో నలుమూలలకు పరిగెత్తారు. ఆ తరువాత కొంతసేపటికి చిత్రసేనుడు తన తండ్రికి సహాయంగా పంపిన సేనానాయకుడు, ఆ వెనుకగా తారకేశ్వరుడు సైన్యాలతో సహా వచ్చారు. తన కుమారుడు ఎవరి సహాయం లేకుండానే కపిలపురం కోటను పట్టుకున్న సంగతి తారకేశ్వర మహారాజు విని చాలా సంతోషించాడు. కానీ నాగవర్మ ప్రాణాలతో పారిపోవడం అతడికి బాధ కలిగించింది. ఆ ద్రోహి బతికి ఉండటం మనకెప్పటికైనా ప్రమాదకరమే. వాడికి జ్వాలాద్వీపపు పులిరాయుళ్లకు ఉన్న స్నేహ సంబంధాల వల్ల ఏదో ఒకనాడు వాళ్ళు భయంకర పక్షులతో మన మీద దాడి చేయటానికి ప్రయత్నించకపోరు అన్నాడాయన. ఆ భయం అక్కడున్న ప్రతి ఒక్కరికి ఉండనే ఉన్నది. అందరూ ఉగ్రాక్షుడు పంపిన రాక్షస బంట్లు ఆ ద్రోహులిద్దరినీ ఏ విధంగానైనా పట్టితేగలరని పెద్ద ఆశ పెట్టుకున్నారు.
కపిలపురం రాజు వీరసింహుడికి చిత్రసేనుడు తన తండ్రిని పరిచయం చేశాడు. వీరసింహుడు తనకు చిత్రసేనుడు చేసిన సహాయం సంగతి తారకేశ్వరుడితో వివరంగా చెప్పి, ఇక నేను రాజ్యపాలనా భారం వదిలిపోదలిచాను. నాకు పుత్రులు లేరు. ఉన్నది ఒక్కగానొక్క కుమార్తె. నాకు మీతో వియ్యమందాలని ఉంది అన్నాడు. తారకేశ్వరుడు అంతకు పూర్వమే రాకుమార్తె కాంతిమతిని చూశాడు. చిత్రసేనుడు ఆమెను ప్రేమించి ఉన్నట్టు కూడా సైనికుల సంభాషణను బట్టి గ్రహించాడు. ఒక్క దెబ్బతో తన కుమారుడు ప్రేమించిన రాకుమార్తెను వివాహమాడటమే కాక తన రాజ్యాన్ని కూడా రెండింతలు చేసుకోగలడు. ఈ కారణాల వల్ల తారకేశ్వరుడు చిత్రసేన కాంతిమంతుల వివాహానికి పరమానందంగా వెంటనే అంగీకారం తెలియపరిచాడు. త్వరలోనే వివాహ ముహూర్తం నిర్ణయించబడింది. వివాహం రోజున చిత్రసేనుడు సైనికులకు సేనానాయకులకు చక్కటి బహుమానాలు ఇచ్చాడు. అతడు ముఖ్యంగా తనకు మొదటి నుంచి ఎన్నో విధాల సహాయపడిన ఉగ్రాక్షుడికి ఏదైనా విలువైన బహుమానం ఇవ్వాలనుకున్నాడు. ఉగ్రాక్ష, నువ్వు నాకు చేసిన సహాయం అమూల్యమైనది. నేను కాంతిమతి కూడా నీకు చాలా కృతజ్ఞులం. ఈ వివాహ సందర్భంలో నీకెలాంటి బహుమానం కావాలో కోరుకో అన్నాడు చిత్రసేనుడు. మహారాజా, మీరు మరోసారి ఆలోచించుకుని వాగ్దానం చెయ్యండి. నేను కోరబోయే బహుమానం మీకు కష్టం కలిగించవచ్చు అన్నాడు ఉగ్రాక్షుడు. అలాంటిదేం ఉండదు, కోరుకో అన్నాడు చిత్రసేనుడు. మహారాజా, నేను మిమ్మల్ని మొట్టమొదటగా కోరిన కోర్కే మీకు పుట్టబోయే పిల్లల్లో పెద్దవాడిని పద్దెనిమిదో ఏడు రాగానే నా పరం చెయ్యమని. కానీ ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల నా మనస్సు మార్చుకున్నాను. ఇప్పుడు నేను కోరేదేమిటంటే మీకు పుట్టబోయే ప్రథమ సంతానం మగపిల్లవాడైనా ఆడపిల్లైనా సరే ఐదో ఏటనే నా పరం చెయ్యాలని అన్నాడు ఉగ్రాక్షుడు. ఈ కోరిక వింటూనే చిత్రసేనుడు నిర్విణ్ణుడయ్యాడు. కానీ అంతలోనే అతడికొక ఆలోచన వచ్చింది. తన ప్రథమ సంతానాన్ని ఏదో ఒకనాడు రాక్షసుడికి ఒప్పజెప్పవలసి రావడం తప్పనప్పుడు అది పద్దెనిమిదో ఏట అయితేనేం ఐదో ఏట అయితేనేం అనుకున్నాడు. ఉగ్రాక్ష, నువ్వు కోరిన విధంగానే జరుగుతుంది అన్నాడు చిత్రసేనుడు గంభీరంగా. చిత్రసేనుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు ఎక్కడలేని ఆనందంతో ఉప్పొంగిపోతూ, మహారాజా, నేను సర్వదా తమ దాసానుదాసుణ్ణి అంటూ అతడికి ప్రణమిల్లి లేచి తన సేవకులకేసి తిరిగి, ఒరే బంట్లు, అంతా ఇక్కడే ఉన్నారా అని గట్టిగా హుంకరించాడు.